నమస్కారం నా పేరు నవీన్ అరమినేని నేను ఎన్ఆర్ఐని నేను ఈ వీడియో డాక్టర్ మంచు మోహన్ బాబు గారిని కొన్ని ప్రశ్నలు అడుగుదామని చెప్పి చేస్తున్నాను అయ్యా మోహన్ బాబు గారు నిన్న మీరు తిరుపతిలో రోడ్డు మీద ఆ సాయినాథుని కృపతో అయ్యప్ప సాక్షిగా యూ డి పెర్ఫార్మెన్స్ వా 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 మోహన్ బాబు గారు మీకు మీరే సాటి ఎంత అద్భుతంగా నటించారు సార్ సార్ మీరు మీడియాను చూస్తున్నారో లేదో తెలుగుదేశం పార్టీ ప్రచారంలో కనపడిన ఆవు ఆవు కాదు ఎద్దు అని ప్రచారం చేస్తే పిల్ల పిల్లసేనలో ఉన్మాదంతో కొట్టుకులాడే జఫా సేనలో ప్రచారం చేస్తే ఆ రైతే సొంతగా బయటకు వచ్చి మీడియాకు వచ్చి నా ఆవుని ఎద్దు అన్న గాడిదేవుడు అని చెప్పి ప్రశ్నించడం కూడా జరిగింది అందుకని నేను ఇంక నుంచి నిన్ను మోహన్ బాబు అని కాకుండా గాడిద అని పిలువదలుచుకున్నా అరే గాడిద నిన్ను నేను కొంచెం ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నా నువ్వు నిన్న చేసిన యాగి నీకు ప్రభుత్వం నుంచి ఏమన్నా రావాల్సి ఉంటే నువ్వు ఖచ్చితంగా అడగొచ్చు కానీ దానికో పద్ధతి ఉంటుంది దానికొక సమయం ఉంటుంది కానీ నువ్వు నిన్న చేసిన యాగి ఎలక్షన్ల పది రోజులు ముందు పెట్టుకొని నీకు ఏమన్నా బాకీలు ఉన్నా గానీ ఇప్పుడు విడుదల చేయలేరు అనే విషయం తెలుసు కూడా నువ్వు చేస్తున్నావు అంటే అది ఎందుకు చేస్తున్నావో ఎవరి కోసం చేస్తున్నావో ఎవరు ఇచ్చే మోటల్ని ఆశించి చేస్తున్నావో తెలియనంత అమాయకులు కాదు ప్రజలు సో నువ్వు నిన్న నీకేమన్నా బాకీలు రావాల్సి ఉంటే నీకు సంబంధించిన ఉద్యమం నువ్వు ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు కానీ అది చేసే సందర్భంలో నువ్వు మాట్లాడిన మాటలు నీకు సంబంధం లేని విషయాల మీద నువ్వు పేలిన పేలుడు చూసి నేను కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నా అరే గాడిదా నిన్న నువ్వు ఒక మాట అన్నావు అసలు ఆవు గాడితో నీకెందుకు రా అది గాడితో పెట్టి వాళ్ళు చేసుకుంటారు నీకెందుకు నీకు దానికేం సంబంధం ఫీజు రియంబర్స్మెంట్ నీకు రావాలి నువ్వు అడుగు అంతేగాని అది ఆ గాడిద ఉంది ఎద్దు ఉంది ఆవు ఉంది నీకెందుకురా గాడిదా రెండవ విషయం నీకు ప్రభుత్వం నుంచి బాకీలు ఉన్నప్పుడు నీకు రావాలి అనుకున్నప్పుడు నువ్వు వెళ్ళి వసూలు చేసుకో పోరాడు తెచ్చుకో అంతేగాని అమాయకమైన పిల్లల్ని రోడ్ల మీద కూర్చోబెట్టాల్సిన అవసరం నీకేమొచ్చింది అది నీకు ప్రభుత్వానికి మధ్యలో సంబంధించిన విషయం నీది నువ్వు తెచ్చుకో అంతవరకే మూడో విషయం నిన్న కుటుంబరావు గారు నీ బట్టలు వెప్పదేస్తా నీ గుట్టా చెప్తా ఇప్పటికీ ఈ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం నీకు ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు పే చేసింది అని చెప్పి చెప్పారు ఇంకా బా మిగిలింది కేవలం ఆరు కోట్ల రూపాయలు మాత్రమే అందులో కూడా దాదాపు ఐదు కోట్లు ఈ సంవత్సరం ఈ ఆర్థిక సంవత్సరం ఈ విద్యా సంవత్సరానికి సంబంధించింది ఇంకా విద్యా సంవత్సరం పూర్తి కాలేదు కాబట్టి రేపు ఏ మేలోనో జూన్లో నీకు అవి రిలీజ్ అవుతాయి అని చెప్పి చాలా క్లియర్గా నీకు తెలిసి కూడా ఇది చేస్తున్నావు అంటే మరి ఎని ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు నీకు ఆల్రెడీ రిలీజ్ చేసినప్పుడు ఆ ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు నువ్వు ఎందుకు తీసుకున్నావు నువ్వు ఒక పక్క వేదికలెక్కి నేను మహా గొప్పవాడిని నేను నిజాయితీ పరుణ్ణి నేను సేవా తత్పరుణ్ణి నేను పాతిక పర్సెంట్ విద్యార్థులకు ఉచిత శిక్షణ ఇస్తున్నాను ఉచిత విద్యను దానం చేస్తున్నానని చెప్పుకుంటున్నావు కదా మరి నువ్వు ఈ సందర్భంగా ఇప్పుడు జనాలు ఆంధ్ర ప్రజలందరూ నిన్ను అడుగుతున్నారు ఏమని నీకు సంబంధించిన నాలుగు కాలేజీల్లో మొత్తం విద్యార్థులు ఎంతమంది నువ్వు ఎంతమందికి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటున్నావు ఎంతమందికి ఫ్రీగా ఇస్తున్నావు ఎంతమంది దగ్గర ఎన్ని ఫీజు రియంబర్స్మెంట్ కోటాలోకి రాని విద్యార్థుల దగ్గర ఎంత వసూలు చేస్తున్నావు నిన్నే ఒక విద్యార్థి తండ్రి బయటకు వచ్చి గుడ్డెలు బాదుకుంటా నీకు ఐదు లక్షలు డొనేషన్ కట్టానని సంవత్సరానికి రెండు లక్షలు ఫీజు కట్టానని వాళ్ళ కొడుకు సంవత్సరం తర్వాత నేను కాలేజీ మానేస్తాను అంటే టీసీలు ఇవ్వమంటే మిగిలిన మూడు సంవత్సరాలకు కూడా ఫీజులు కట్టమని ఆరు లక్షలు వసూలు చేశామని చెప్పి చెప్పుకున్నారు మీ సోషల్ మీడియాకు వచ్చి మరి వాళ్ళందరి సంగతులు ఏంటి ఈ డీటెయిల్స్ అన్ని నువ్వు బయట పెట్టాల్సిన అవసరం చాలా ఉంది ఇంకా నీ నిజాయితీ సంగతులకు వస్తే నీ పోరాటం సందర్భంగా నువ్వు వేరే చాలా నీకు సంబంధం లేని విషయాలు అసలు నీకు అవసరం లేని విషయాలు చాలా మాట్లాడు చంద్రబాబు నాయుడు ఇచ్చేది ఎవడమ్మ మొగుడు సొమ్మంటావా ఎవడమ్మ మొగుడు సొమ్మ నీ ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకున్నావురా గాడిద ఎవడు నీ అమ్మ మొగుడు సొమ్మ మా ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు అది ఆరు కోట్ల ఆంధ్రుల అమ్మ మొగుడు సొమ్ము నీది కాదు నువ్వెందుకు తీసుకుంటున్నావు మరి పాతిక శాతం మందికి నువ్వు ఫ్రీగా విద్యాదానం చేస్తానని ఒక పక్కన చెప్పుకుంటా మళ్ళీ అందరికి ఫీజులు రియంబర్స్మెంట్ క్లెయిమ్ చేసుకుంటావు అంతేకాదు నీ బతుకు ఇవాళ నీ స్కూల్ బయట ఉన్న చిన్న చిన్న షాపులు పెట్టుకొని పిల్లలందరూ వస్తా పోతా ఉంటారు కాబట్టి వాళ్ళ అవసరాలు కావాల్సిన పెన్నులు పుస్తకాలు తినుబండారాల్లో షాపులు పెట్టుకొని కూర్చునే వాళ్ళ దగ్గర కూడా నువ్వు రోజుకు వంద రెండు వందలు నా స్కూలు పైన ముందు పెట్టుకున్నారు కాబట్టి మీరు నాకు కట్టాల్సిందే అని చెప్పి వసూలు చేసుకుంటున్నావు నీ కక్కుతి పుడ్ని వాళ్ళు వాళ్ళు బయట పెడుతున్నారు నీ బతుకును తొవ్వే రోజు దగ్గరకు వచ్చింది అనవసరంగా నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు నీకు హైదరాబాద్ లో అవసరాలు హైదరాబాద్ నాయకులతో అవకాశాలు అవసరాలు నీ ప్రాపర్టీస్ ని సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటే నువ్వు వెళ్ళి వాళ్ళకు సేవ చేసుకో సేవ చేసుకో వాళ్ళకు ఊడికింజై బాంచన్ కాలు మొక్కుతా అని చెప్పి వాళ్ళ కింద బతుకు అంతేగాని వాళ్ళు ఇచ్చే ముడుపుల కోసం జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ముడుపుల కోసం ఆంధ్రప్రదేశ్కి వచ్చి అక్కడ తిని ఇక్కడికి వచ్చి కక్కుతాం అంటే ఊరుకో ఇది ఉద్యమ సమయం కాదు ఆ రోజుల్లో వాళ్ళు ఏం మాట్లాడినా ఏదో ఉద్యమ వేళ్ళలో ఉన్నారు లేని జనాలు ఊరుకున్నారు ఇవాళ ఎవడైనా సరే అక్కడ నుంచి వచ్చి ఇక్కడ కక్కుతాం ఇక్కడ జిమ్ముతాం ఇక్కడ ఆంధ్ర గురించి ఎగతాళి చేస్తాం అని మాట్లాడితే అట్టు పెడితే మేము అట్టున్నర పెడతాం గుర్తు పెట్టుకోండి గుద్దితే గుద్దున్నర గుద్దుతాం ఇక్కడ ఇక్కడెవరు చావచచ్చలేరు ఎవరికి పౌరుషం లేకుండా లేదు ఆంధ్ర అంటే పిచ్చి పిచ్చి ఆశ లేకుండా హైదరాబాద్ లో బతకాలి అనుకున్న వాళ్ళు అక్కడ హైదరాబాద్ లో దొరికి బానిసత్వం చేసుకుంటే బానిస బతుకులు సిగ్గు లేకుండా బతకండి లేదా పౌరుషం ఉంది మేము మొగాళ్ళం పౌరుషం అనుకుంటే ఆంధ్రాకి వచ్చేసి గౌరవంగా బతుక్కోండి ఇక్కడ ఎవరికి చేయాల్సిన అవసరం లేదు అక్కడలాగా చాలా గౌరవంగా బతుకొచ్చు నువ్వు నీ నిజాయితీ గురించి చెప్తున్నావు నీ నిజాయితీ కదల కదలగా ఎన్నాళ్ళ నుంచో వింటున్నావు నువ్వు ఎవరి జోలికి రాలేదు కాబట్టి ఇన్నాళ్ళు ఎవడు మాట్లాడలేదు ఇవాళ మాట్లాడుతున్నావు నీ నిజాయితీ గురించి రామారావు గారికి అనుంగ భక్తుడు అని చెప్పుకుంటావు కదా రామారావు గారికి చేసిన నువ్వేంటి రామారావు గారి పక్కన తొంభై ఐదులో స్ప్లిట్ వస్తే తొంభై ఐదులో ఆయన కాదని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే నువ్వు ఎవరి పక్కన నిలబడ్డావు నిలబడి లక్ష్మీపారతి గారి దగ్గర సూట్ కేసుల విషయం ఆ రోజుల్లో ఇప్పటికీ కథల కథలుగా చెప్పుకుంటున్నారు ఆ సూట్ కేసుల కథ ఏంటో ఒకసారి జనాలకి వివరించి చెప్పునాయన ఒకనొక సందర్భంలో నాగేశ్వరరావు గారు నీకు మోహన్ బాబు మంచి నటుడే గాని మోహన్ బాబు గోరోజునం ఎక్కువ నోటుదోలు ఎక్కువ అని చెప్పి పబ్లిక్ గా ఒక మీటింగ్ లోనే నీకు గడ్డి విషయం గుర్తుందో లేదు అంతేకాదు ఇవాళ దాసనారాయణరావు గారి కుటుంబం దాసనారాయణరావు గారి కోడలు బయటకు వచ్చి నువ్వెంత మోసగాడివో నీ గత ఏందో నీ చరిత్ర ఏంటో చెప్తానే ఉన్నారు అంతేకాదు పరిటాల రవి గారు మహానుభావుడు బడుగు బలహీన వర్గాలకి అండగా తన కోసం బడుగు బలహీన వర్గాల కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం నుంచి వచ్చిన రవి గారు అక్కడ ఉన్మాదానికి వ్యతిరేకంగా పోరాడ రవి గారికి హైదరాబాద్ లో నీ లాంటి సన్నాసులంతా ఆయన చుట్టూ చేరి ఆయన్ని ఒక కులానికి అంటగట్టి ఆయనకున్న మంచి పేరుని చెడగొట్టింది నిజంగాదా నీలాంటి వాళ్ల వల్ల కాదా పరిటాల రవి గారికి కులం అంటగట్టింది ఈ విధంగా తవ్వుకుంటా పోతే మోహన్ బాబు నీ గురించి కథల కథలు పుంకాలు పుంకాలు కొన్ని గంటలు వీడియోలు చేయొచ్చు నీ కథలు ఎవడికి తెలియదు అనుకుంటున్నావు నాయన నీ చరిత్ర ఎవడు ఎవడు జోలికి రానంతకాలం నువ్వేదో నీరు పొగుడుకుంటావులే నీ కర్మలే అని కొంచెం ఊరుకుంటారు తప్పితే మా జోలికి వస్తే చెప్పుతో కడతాం మోహన్ బాబు గుర్తు పెట్టుకో నీ కొడుకులు కూతుళ్లు గత పది సంవత్సరాల నుంచి ఒక్క సినిమా చూపించు శుక్రవారం రిలీజ్ అయితే సోమవారం దాకా థియేటర్ లో ఉన్న సినిమా ఒక్క చూపించు ఇవాళ లోకం కోడై వస్తుంది ఏమని నీ కొడుకులు నీ కూతుళ్లు నిన్ను నీ సర్వనాశనం చేసి పిచ్చి పిచ్చి సినిమాలని తీసి సర్వనాశనం చేసి నిన్ను బజార్ను పడేస్తే ఇక దిక్కు లేక కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ముడుపుల కోసం ఇక్కడ ఆంధ్రాకు వచ్చే విషం కక్కుతున్నాం అని చెప్పి అంతేకాకుండా ఈ ఫీజు రియంబర్స్మెంట్లు మిగిలిపోయిన ఆరు కోట్లు ఏడు కోట్ల కోసం నానా యాగి చేస్తున్నాం అని చెప్పి జనాలు కూడైకి వస్తున్నారు వీటన్నిటి మీద మోహన్ బాబు నువ్వు సమాధానం చెప్పాలి నిన్ను బజార్కి ఈడుస్తాము నిన్ను ఇంతటితో వదిలిపెట్టేది లేదు ఎవడైనా సరే నువ్వే కాదు తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ విషం చిమ్ముతాము ఇక్కడ ఆంధ్ర మీద విషం చిమ్ముతాము అంటే చూస్తా ఊరుకునేది మాత్రం లేదు అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి మీ బతుకు మీరు బతకండి మా బతుకు మేము బతుకుతాము ఆంధ్రాని అగౌరవపరిచినా ఆంధ్రాని అవమానిద్దామని చూసినా చెప్పుతో కొడతాం గుర్తుపెట్టుకోండి మోహన్ బాబు